దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతలు ఇరవై మూడు రెండు. నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. హల్లెలూయా. భక్తుడైన యోబు గారు యథార్థత కలిగినటువంటి వ్యక్తి, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడును అసహించుకుని విసర్జించిన వాడు అని వాక్యం సెలవిస్తుంది. యోబుకు ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు యోబు గారి సంతానం. తన సంతానముతో పాటు బహు ఆస్తి కలిగిన యోబు గారు బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉన్నారు. తూర్పు దిక్కు జనులందరిలో యోబుగారే గొప్పవాడు అని యోబు గ్రంథము మొదటి అధ్యాయము మూడో వచనంలో వాక్యం సెలవిస్తుంది. యోబుగారి సంతానమును చూస్తే అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయుటకు వారంతా తమ ముగ్గురు అక్క చెల్లెళ్లతో తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనమని వారిని పిలిపించుచు వారంతా కలిసి విందు చేస్తూ అనుదినము విందు వినోదములలో పాల్గొంటూ వారు ఆహారమునకు మాత్రమే ప్రాధాన్యతనిస్తూ సందర్భాలు లేఖనంలో మనకు కనబడుతుంటాయి. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవునిని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలిని అర్పించుచు యోబుగారు నిత్యమును అలాగునే చేయుచున్నారు. ఒక దినాన్న యోబు కుమారులను కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్యము వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యోబుగారి పిల్లల మీద పడినందున వారు చనిపోయిరి అని పనివాడు యోబు సంతానమునకు కలిగిన ఆపదను తెలియజేస్తున్నారు. యోబుగారు దైవికమైన జీవితాన్ని జీవించిన యోబుగారి పిల్లలు దేవునిని ఎరిగని వారిగా బ్రతికారు. వారి దినాలు గడుపుకున్నారు. వారి ప్రవర్తన ఫలాన్ని బట్టి వారు శాపానికి గురయ్యారు.
భక్తి కలిగిన కుటుంబంలో తిండిని బట్టి అపవాది యోబు గారి సంతానాన్ని బలహీనపరిచాడు. వారి తిండిపోతుతనాన్ని వారు నాశనంలోనికి నడిపించుకున్నారు. వారి విందు సమయంలో దేవునిని దూషించిన అనుభవం కూడా వారు కలిగి ఉండుండొచ్చు. యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయంలో దేవుణ్ణి దూషించిరేమో అని వారి నిమిత్తమై దహన బలిని అర్పించారు. ఆహారాన్ని బట్టి కూడా మనం బలహీనపరచబడే అవకాశం ఉందండి. సమస్తాన్ని కలగచేసిన దేవునిని స్తుతించే అనుభవం మనం కలిగి జీవించాలి. యాకోబు ఏసావుల జీవితంలో ఆహారాన్ని బట్టి ఏసావు జ్యేష్ఠత్వాన్ని యాకోబుకు అమ్మివేశారు. ఆదాము హవ్వ జీవితాలలో పండును తినడాలని ఆశను బట్టి వారు దేవుని ఆజ్ఞను మీరి పాపం చేశారు. మన జీవితంలో ఆహారాన్ని బట్టి కూడా మోసపోయి పడిపోయే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. యోబు గారు వంటి భక్తిపరుడి యొక్క కుటుంబంలో పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకుండా వారు అనుదినము సంతోషిస్తూ విందు వినోదాలలో వారిని వారు పరవశించేట్టుగా వారి ప్రవర్తన జీవితాలు ఒకానొక దినాన వారికి శాపంగా మార్చివేయబడింది. దేవునితో నడుస్తున్న మనం ఉపవాసపు అనుభవాన్ని కలిగి దేవుని సన్నిధిలో కనిపెట్టేవారమే అయితే ప్రభు నిశ్చయముగా మన యొక్క ప్రతిష్టతను బట్టి, మన యొక్క తీర్మానాన్ని బట్టి మనకొచ్చే ప్రతి శోధన, కీడు, అపాయాల నుండి మనం తప్పించబడతాం. ఉపవసించి ప్రార్థించే అవసరాలు, అవకాశాలు ఎన్నో మనకు దేవుడు మన జీవితంలో అనుమతిస్తుంటారు. వాటిని మనం నిర్లక్ష్యం చేసి ఆహారాన్ని బట్టి ఉపవాస జీవితాన్ని మనం కొనసాగించలేకపోయే బలహీనతలో ఉన్నట్లయితే ఈ దినాన్ని ఈ మాటల ద్వారా ప్రోత్సహించబడిన వారమై మన జీవితంలో ఉపవాసము ద్వారా పొందుకోవలసినటువంటి మేళ్లను, విడుదలను, మనకు కాకుండా చేస్తున్న అపవాది తంత్రాలను ఓడించుటకు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించగలిగితే దేవుడు మనల్ని విడిపిస్తారు. ఆ దేవుని కృప మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధమైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. ఉపవాస ప్రార్థన ద్వారా అనేక కార్యాలు మా జీవితాల్లో జరిగించుకున్నటకు మాకు ఆటంకంగా ఉన్న అపవాది తంత్రాలను లయం చేయండి. మీ సన్నిధిలో ఉపవసించి మిమ్మల్ని స్తుతించి ధ్యానించి గొప్ప కార్యాలు మా జీవితాల్లో పొందుకున్నట్లుగా ఆత్మీయ బలముతో మమ్మల్ని నింపి నడిపించి అభిషేకించమని యోబు కుమారులు ఆ తిండిపోతుతనము ద్వారా వారి యొక్క జీవితంలో సమయమంతయు కూడా విందు వినోదాలకు వ్యర్థం చేసినట్లుగా మా జీవితాలలో మీరిచ్చినటువంటి కృపను నిర్లక్ష్యం చేయకుండా ముందుకు సాగిపోయే భాగ్యాన్ని దయచేయమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.